పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్ ఈరోజు ఆగస్టు పదమూడవ తారీఖు మత్త వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఐదవ వచనం వరకు మరియు పదవ వచనము పన్నెండవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవ్వడు అని అడిగిరి యేసు ఒక బాలు తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలిపి మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కానించుచున్నాను కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు ఇట్టి చిన్నవాణిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు ఈ చిన్నవారిలో ఎవ్వరిని తృణీకరింపకుడు ఏలైనా వీరి దూతలు పరలోకమందుండు నా తండ్రి సముఖమున సదా నిలిచియున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఒకడు తనకున్న నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై తొమ్మిదింటిని ఆ పర్వత ప్రాంతముననే విడిచి దానిని వెదకుటకు పోడా అది దొరికినప్పుడు తప్పిపోని తక్కిన తొంభై తొమ్మిదింటి కంటే దాని విషయమై ఎక్కువగా సంతసించును అని నిశ్చయముగా చెప్పుచున్నాను ఆ రీతిగా ఈ పసిబాలురలో ఏ ఒక్కడైనా నాశనమగుట పరలోకమందుండు మీ తండ్రి చిత్తము కాదని తెలుసుకొనుడు ఇది ప్రభుని వాక్కు సర్వేశ్వరునికి వందనములు